సోమవారం మదనపల్లి బసనికొండలో కొండలో అంతరాష్ట్ర బైక్ దొంగ పులి వెంకటరెడ్డిని పోలీసులు పట్టుకున్నారు చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లెకు చెందిన ఈ నిందితుడు మదనపల్లె తిరుపతి కోలార్ ప్రాంతాల్లో నలభైకి పైగా బైకులు దొంగిలించినట్లు డిఎస్పీ మహేంద్ర సేఈ కళ వెంకటరమణ తెలిపారు దొంగిలించిన బైకులను పొరుగు రాష్ట్రాలు అమ్మేవాడని మరికొన్ని బైకల వివరాలు తెలియాల్సి ఉందని వారు పేర్కొన్నారు హలో ఓకే ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం మనం ఒక అంతరాష్ట్ర మోటార్ సైకిల్ దొంగతనం చేసే ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది ముద్దాయి పేరు వచ్చేసి వెంకటరెడ్డి అని ముప్పై మూడేళ్ళు తన సొంతూరు వచ్చేసి చంద్రమాకులపల్లి పుంగనూరు పుంగనూరు మండలం సో తను మొత్తం ఓవరాల్గా మోటార్ సైకిల్స్ ఒక నలభై వరకు దొంగతనం చేయడం అయింది నలభై వరకు ఇప్పుడు మనకు ఐడెంటిఫై అయింది ట్వంటీ ఫైవ్ మోటార్ సైకిల్స్ ఐడెంటిఫై అయ్యి ఇంకా ట్వంటీ మనం ఫర్దర్ డీటెయిల్స్ కర్ణాటకవి ఇక్కడవి ఐడెంటిఫై చేయాల్సింది ఓవరాల్గా తను ఇక్కడ ఎక్కడెక్కడ చేశాడు మన మన స్టేట్లో అంటే అనమాయి జిల్లాలో చేశాడు బాలాజీ తిరుపతి డిస్ట్రిక్ట్లో చేశాడు ఇక్కడ కాకోకుండా బయట డిస్ట్రిక్ట్స్లో కోలార్ డిస్ట్రిక్ట్లో చేశాడు ఇంకా కొన్ని బెంగళూరు స్టేట్లో కూడా చేయడం జరిగిందనమాట తాను మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఎక్కడ ఎక్కడెక్కడ ఎన్ని దొంగతనాలు చేసినట్టు చూస్తే తాలూకా లిమిట్స్లో పదకొండు బైక్లు దొంగతనం చేయడం అయితే జరిగింది ముదువేడి లిమిట్స్ మూడు టూ టౌన్ లిమిట్స్లో మూడు ములకల్చెరువులో మూడు పీటీఎంలో ఒకటి కలిగిరి ఒకటి టీలేర్లో ఒకటి ముల్బాగల్ ఒకటి ఎంఆర్పల్లి ఒకటి ఇవి టోటల్ ట్వంటీ ఫైవ్ కేసెస్ ఇవి కాకోకుండా మనకి ఇంకా డీటెయిల్స్ ఐడెంటిఫై కావాల్సింది ఒక ట్వంటీ బైక్స్ ఉంది ఈరోజు మనము బస్సినికొండ పంచాయతీ మదనపల్లి పొంగనూరు రోడ్లో తనని అరెస్ట్ చేయడం జరిగింది తనను కూడా రిమాండ్కి కూడా పంపించడం జరుగుతుంది థ్యాంక్ యూ